శ్రీమద్ రామాయణము బాలకాండ 28వ సర్గ. విశ్వామిత్రుని వెంట నడుస్తున్న రాముడు మార్గమధ్యంలో ఆయనను చూచి ఇలా అన్నాడు. ఓ మహర్షి, తమరు నాకు ఎన్నో అస్త్రములను ఉపదేశించారు. ఇప్పుడు నేను దేవతలకు రాక్షసులకు అజేయుడినయ్యాను. కానీ వాటికి ఉపసంహారం కూడా తెలియజేస్తే బాగుంటుంది కదా అని అడిగాడు. ఆ మాటలకు సంతోషించాడు విశ్వామిత్రుడు. రామునికి తాను ఉపదేశించిన అన్ని అస్త్రములకు ఉపసంహారము కూడా ఉపదేశించాడు. అంతేకాకుండా పూర్వము వృషాశ్వునిచే సృష్టించబడిన అస్త్రములను అన్నింటినీ రామునికి ఉపదేశించాడు. రాముడు ఆ అస్త్రములను సంతోషంతో తీసుకున్నాడు. ఆ అస్త్రదేవతలు అందరూ రాముని ముందు నిలిచి ఆయన ఆజ్ఞ కోసం ఎదురు చూచారు. రాముడు వారిని మనసులో నిలుపుకొని తాను కోరినప్పుడు రమ్మని పంపివేశాడు. ఆ అస్త్రదేవతలు అందరూ రామునికి ప్రదక్షిణ పూర్వక నమస్కారం చేసి వెళ్ళిపోయారు. తరువాత రాముడు విశ్వామిత్రుని వెంట నడుస్తున్నాడు. వారికి ఒక ఆశ్రమం కనబడింది. ఆ ఆశ్రమము మంచి ఫలవృక్షములతోనూ పూల తీగలతోనూ అత్యంత మనోరంజకంగా ఉంది. విశ్వామిత్రుని వెంట నడుచుచూ రాముడు ఇలా అన్నాడు. ఓ మహర్షి, ఈ ప్రదేశము చాలా మనోహరంగా ఉంది. మనము ఆ రాక్షస ప్రాంతము వదిలిపెట్టినాము అనుకుంటున్నాను. ఇంత మనోహరంగా ఉన్న ఈ ఆశ్రమం ఎవరిది? వివరించండి. ఇంతకు తమరి ఆశ్రమం ఎక్కడ ఉంది? మీరు
యజ్ఞము ఎక్కడ చేస్తున్నారు? రాక్షసులు మీ యాగమును ఎక్కడ పాడు చేస్తున్నారు? నేను తమరి యాగమును ఎక్కడ ఉండి రక్షించాలి? నేను ఆ రాక్షసులను ఎక్కడ ఉండి చంపాలి? వీటి గురించి నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు రాముడు. అప్పుడు విశ్వామిత్రుడు రామునితో ఇలా చెప్పసాగాడు. ఇది వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యంలో బాలకాండలో 28వ సర్గ సంపూర్ణం.